హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ItluMeeMadhu. ఈరోజు మన వీడియోలో చికెన్ పచ్చడి చేసుకుందాం. నేను చెప్పే కొలతలతో పచ్చడి ఇలా చేశారంటే మూడు నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుంది. మూడు నాలుగు నెలలు అన్నాను కానీ ఇలా చేస్తే వారం రోజుల లోపే తినేస్తారండి. ఇందులో నేను వేసే స్పెషల్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉందండి. దాంతో పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేట్టు పక్కా కొలతలతో చూపించాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. ఈసారి నేను చేసినట్టు ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. నేను ఇక్కడ ఈ పచ్చడి కోసం ఒక కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగి వాటర్ ఏం లేకుండా ఇలా తీసుకోవాలి. మీరు కావాలంటే బోన్స్తో ఉన్న చికెన్ అయినా తీసుకోవచ్చు. చికెన్ ముక్కలు మరీ పెద్దవి మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో ఉండేట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసుకుని ముక్కలకి ఇదంతా బాగా పట్టేట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఈ చికెన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఈ చికెన్ పచ్చడిలో కావాల్సిన మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. మసాలా కోసం టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, నాలుగు యాలకులు, ఒక అర స్పూన్ మెంతులు, ఎనిమిది వరకు కూడా లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్నది టీ స్పూన్ కాదండి, టేబుల్ స్పూన్. పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు ధనియాలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా దినుసుల్ని కొద్దిగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కొద్దిగా వేడెక్కే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా దోరగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారాక మిక్సీలో మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక ఇరవై జీడిపప్పు కూడా వేసుకుని దోరగా వేయించుకుని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్పెషల్ ఇంగ్రీడియంట్ అంది ఈ జీడిపప్పు పౌడరేనండి. ఇలా జీడిపప్పు పొడి వేసుకోవటం వల్ల పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచిన చికెన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించాలి. చికెన్లోంచి నీరంతా బయటకు వచ్చి మళ్ళీ ఆ నీరంతా డ్రై అయ్యే వరకు ఇలా ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా నీరంతా ఎగిరిపోయి పూర్తిగా ఇలా డ్రై అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై చేసుకోవడానికి వేరే ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. నూనె కాగాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ టూ బ్యాచెస్గా వేసుకుంటున్నానండి. ఈ పచ్చడి కోసం మనం తీసుకున్న కేజీ చికెన్కి హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పడుతుందండి. ఇలా పచ్చళ్ళు అవి చేసుకునేప్పుడు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుపప్పు నూనె కానీ వేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నాను, అందుకే ఇలా నురుగొస్తూ ఉంది. ఈ చికెన్ ముక్కలు వేగటానికి కొద్దిగా టైం పడుతుందండి. స్టవ్ని లోకి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొంతమంది ముక్క బాగా వేగితే గట్టిగా ఉంటుందని వేగకుండా ఇలా ఉండగానే తీసేస్తారండి. ఇలా ఉన్నప్పుడు తీసేస్తే పచ్చడి పాడైపోతుంది, పచ్చడి కూడా స్మెల్ వేరేలా వస్తుంది. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి రెడ్ కలర్లోకి వస్తున్నప్పుడు ముక్కలు తీసేయచ్చండి. చూసారా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా తీసి పక్కన పెట్టుకుందాం.
మళ్ళీ అదే ఆయిల్లో మిగిలిన ముక్కలను కూడా వేసుకుని ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఒకే బ్యాచ్గా వేసుకుంటే ముక్కలన్నీ మనం కలిపేటప్పుడు విరిగిపోతాయండి, పైగా సరిగ్గా వేగవండి. అందుకే నేను ఇలా రెండు సార్లుగా ఫ్రై చేస్తున్నాను. చికెన్ ముక్కలు ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి రెడ్ కలర్లోకి వచ్చాక ఈ ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. మనం తీసుకున్న కేజీ చికెన్కి యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాముల వెల్లుల్లి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇది సరిగ్గా వేగపోయినా కూడా పచ్చడి నిల్వ ఉండదండి. అల్లం పేస్ట్ ఇలా బాగా వేగాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి, జీడిపప్పు పొడి వేసుకోవాలి. ఒకసారి వీటన్నిటిని ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు పొడి వేసుకోవటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మనకి గుజ్జు కూడా ఎక్కువగా వస్తుంది. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవర్ పచ్చడికి చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కరివేపాకు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారాక మనం కారం వేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే కారం వేసుకుంటే పచ్చడి కలర్ చేంజ్ అవుతుంది. అందుకని పూర్తిగా చల్లారాక వేసుకోవాలి. ఈ పచ్చడికి ఒక యాభై గ్రాముల వరకు కారం పడుతుందండి. ఇంకొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. కారం వేశాక నిమ్మరసం కూడా వేసి కలుపుకోవాలి. ఒక ఐదు నిమ్మకాయల నుంచి తీసిన రసం వేసి కలుపుకోవాలి. నిమ్మరసం వేశాక ఫైనల్గా సాల్ట్ వేసి కలుపుకుంటే చికెన్ పచ్చడి రెడీ అవుతుంది. ముందుగా ముక్కలు ఉడికించేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకుని కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. ఫార్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ పడుతుందండి కేజీ పచ్చడికి. ఇవన్నీ వేసి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఇరవై నాలుగు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. వెంటనే టేస్ట్ చూసినా కరెక్ట్గా తెలియదండి. ఒక రోజన్నా పక్కన పెట్టుకుంటే ముక్కకు ఉప్పు, కారం, పులుపు బాగా పట్టి టేస్ట్ తెలుస్తుంది. నేను ఇక్కడ ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, ఆయిల్ పైకి తేలి భలే ఉంది కదండి పచ్చడి. చూస్తుంటేనే నోరూరుతుంది. ఈ టైంలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నోరూరించే చికెన్ పచ్చడి రెడీ. ఒకసారి ఇలా బాగా కలుపుకుని ఏదైనా ఒక గ్లాస్ జార్లో పెట్టుకుంటే మూడు నాలుగు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి, మనకు బయట ఉన్నా కూడా బాగానే నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిలో వాడే గరిటెలు, స్పూన్లు ఏదైనా తడి లేకుండా చూసుకోవాలి. అలా అయితే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తుంటే నోరూరుతుందా? వెంటనే మీరు కూడా ట్రై చేసి మీకెలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.